Hello guys, welcome back to my channel Prasanna. So ఈ రోజు ఈ వీడియోలో నేను ఒక స్పెషల్ సిరీస్ చేయబోతున్నాను అనమాట, నవరాత్రి సిరీస్ అనమాట. మనకి దసరా అనగానే బతుకమ్మ, షాపింగ్ అండ్ దసరా రోజు ఎంజాయ్ చేయడం అదే గుర్తొస్తుంది. బట్ నవరాత్రి అమ్మవారు ఎలా ఏ రూపంలో మనకు కనిపిస్తారు, అమ్మవారికి ఏ కలర్ క్లాత్స్ వేస్తారు అండ్ ఏం ప్రసాదం పెడతారు అనేది చాలా తక్కువ మందికి ఐడియా ఉంటుంది. అందులో నేను ఒకదాన్ని అనమాట. సో మన ట్రెడిషన్ అనేది మనతోనే స్టాప్ అవ్వకుండా నెక్స్ట్ జనరేషన్లో కూడా షేర్ అవ్వాలి కాబట్టి ఈ వీడియో చేస్తున్నాను నేను. సో తెలియని వాళ్ళకి ఇన్ఫర్మేషన్ తెలిసినట్టుగా ఉంటుంది అనే ఒపీనియన్తో. సో దసరా అనగానే మనకి అమ్మవారు మహిషాసురుడితో చేసిన పోరాటం గుర్తొస్తుంది. సో చెడుపై మంచి గెలిచిన రోజు అనమాట. అమ్మవారు 9 రూపాల్లో మహిషాసురుడితో పోరాటం చేశారు. సో ఫస్ట్ డే శైలపుత్రి అనే అవతారంలో వస్తారనమాట. శైలపుత్రి అంటే పర్వతరాజైన హిమవంతుడు కూతురు కాబట్టి ఆమెకి ఆ పేరు వచ్చింది. సో శైల అంటే పర్వతము, పుత్రి అంటే డాటర్. సో అందుకని శైలపుత్రి అని పిలుస్తారు. ఈ రోజు అమ్మవారు ఒక చేతిలో కమలం అండ్ ఇంకో చేతిలో త్రిశూలం, తలపైన నెలవంక ధరించి ఉంటారు. ఈ రోజు అమ్మవారిని మనం పూజించినట్టయితే అమ్మవారు తలపైన నెలవంక ధరించి ఉంటారు కాబట్టి మన లైఫ్లో చంద్రుడి దశలో వచ్చే కష్టాలు ఏవైనా ఉన్నా కానీ తొలగిపోతాయని దాని అర్థం. అండ్ ఈ రోజు అమ్మవారిని ఎల్లో కలర్ లేదా గోల్డ్ కలర్ క్లాత్స్ వేసి అలంకరిస్తారనమాట. అండ్ ఈ రోజు అమ్మవారికి కట్టె పొంగలి నైవేద్యంగా ప్రసాదిస్తారు. సెకండ్ డే ఆఫ్ నవరాత్రిలో అమ్మవారు మనకి బ్రహ్మచారిణి రూపంలో కనిపిస్తారు. ఈమెనే కొన్ని ప్లేసెస్లో బాల త్రిపుర సుందరిగా కూడా కన్సిడర్ చేసి పూజ చేస్తారనమాట. సో అమ్మవారిని యాక్చువల్గా నవరాత్రుల్లో ఫస్ట్ 3 డేస్ పార్వతీదేవిగా అండ్ సెకండ్ 3 డేస్ లక్ష్మీదేవిగా, లాస్ట్ 3 డేస్ సరస్వతి మాతగా పూజిస్తారనమాట. సో ఈ బ్రహ్మచారిణి అనే పేరు ఎందుకు వచ్చింది అనేసి అంటే, జాంబవంతుడి కూతురుగా అమ్మవారు జన్మించిన తర్వాత శివుడిని పెళ్లి చేసుకోవాలి అనే ఉద్దేశంతో ఘోరమైన తపస్సు చేస్తారు. కొన్ని యుగాల వరకు తపస్సు చేసి సో తను అనుకున్నది సాధిస్తారన్నమాట. చాలా జ్ఞానం కూడా పొందుతారు ఆ తపస్సు చేసే సమయంలో. అందుకని చెప్పేసి అమ్మవారికి బ్రహ్మచారిణి అనే పేరు వచ్చింది. బ్రహ్మ అంటే తపస్సు, చారిణి అంటే అనుసరించేవాళ్ళు. సో అన్ని యుగాల వరకు తపస్సు ఆచరించారు కాబట్టి బ్రహ్మచారిణిగా పిలుస్తారు అమ్మవారిని. అలాగే కొంతమంది వాళ్ళ ఇళ్లల్లో 10 నుండి 12 సంవత్సరాల పిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళని అమ్మవారి రూపంలో కూడా పూజిస్తారు. ఈ రోజు అమ్మవారిని గ్రీన్ కలర్ క్లాత్స్ లో అలంకరిస్తారనమాట. ఈ రోజు అమ్మవారు ఒక చేతిలో కమండలం, ఒక చేతిలో జపమాల ధరించి ఉంటారు. అమ్మవారికి ఈ రోజు పులిహోర ప్రసాదంగా సమర్పిస్తారు. థర్డ్ డే ఆఫ్ నవరాత్రి గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. దానివల్ల నేను చేసే వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వస్తాయన్నమాట. సో అమ్మవారి థర్డ్ డే ఆఫ్ నవరాత్రిలో మన గాయత్రీ దేవిగా మరియు చంద్రఘంటగా కూడా కనిపిస్తారనమాట. సో చంద్రఘంట అనే పేరు ఎందుకు వచ్చిందంటే అమ్మవారు చంద్రుడిని ఘంటా రూపంలో ధరిస్తారు కాబట్టి ఆ పేరు వచ్చింది. అండ్ ఈ ప్రపంచంలో చంద్రఘంట అమ్మవారు శాంతిని నెలకొల్పారు అన్నమాట.
అండ్ గాయత్రి అనే వర్డ్ ఎక్కడి నుండి వచ్చిందంటే, పూర్వం ఒక టైంలో దేవతలకి రాక్షసులకి యుద్ధం జరిగిందనమాట. సో ఆ టైంలో ఆల్మోస్ట్ అన్ని వెపన్స్ యూజ్ చేసినా దేవతలు ఓడిపోతారు. ఫైనల్గా శబ్ద యుద్ధం అనేసి ఉంటుంది. అన్ని శబ్దాలు వాడినా కానీ ఆల్మోస్ట్ ఓడిపోతారు. అప్పుడు ఫైనల్గా గాయత్రి మంత్రం అనే శబ్దం యూజ్ చేస్తూ రాక్షసులపైన దాడి చేస్తారు. ఆ టైంలోనే గాయత్రి అనే వర్డ్ వచ్చింది. అండ్ గాయత్రి అమ్మవారు కూడా ఆవిర్భవించారు. ఈరోజు అమ్మవారు 5 ఫేసెస్తో మనకి ముక్త, విద్రుమ, హేమ, నీల, ధవల అనే వర్ణాల్లో కనిపిస్తారనమాట. సో ఇలా 5 ఫేసెస్లో ఎందుకు కనిపిస్తారంటే అన్ని యుగాల్లో అన్ని టైమ్స్లో ఉంటారు అనే దానికి ప్రతిరూపంగా ఇలా కనిపిస్తారు. అండ్ ఈరోజు అమ్మవారిని గ్రే కలర్ క్లాత్స్లో అలంకరిస్తారు. అండ్ ఈరోజు అమ్మవారు చేతిలో శంఖం, చక్రం ధరించి ఉంటారనమాట. అమ్మవారికి ఈరోజు కొబ్బరి అన్నం నైవేద్యంగా ప్రసాదిస్తారనమాట. అండ్ ఈరోజు అమ్మవారిని రూపంగా కాకుండా శబ్ద రూపంలో పూజించాలి అనేసి మన పురాణాలు చెప్తున్నాయి. సో శబ్ద రూపం అంటే గాయత్రి మంత్రం ఉంటుంది కదా, అది చదువుతూ మనస్ఫూర్తిగా అమ్మవారిని పూజిస్తే యాక్చువల్లీ గాయత్రి దేవిని వేదమాత అని కూడా అంటారు. సో వేదాల్లో ఉన్నంత జ్ఞానం మనకి లభిస్తుంది, అలాగే వాక్శుద్ధి కలుగుతుంది అన్నమాట. సో వాక్శుద్ధి అంటే మాటల్లో ప్యూరిటీ అన్నమాట. మాటలు అండ్ హార్ట్లో లైఫ్లో ప్యూరిటీ వస్తుంది అనేసి ఈరోజు అమ్మవారిని పూజించడానికి గల ఉద్దేశం. ఫోర్త్ డే ఆఫ్ నవరాత్రిలో అమ్మవారు మనకి అన్నపూర్ణాదేవిగా దర్శనమిస్తారనమాట. కొన్ని ప్లేసెస్లో కూష్మాండ దేవిగా కూడా పిలుస్తారు. అన్నపూర్ణాదేవి అనే పేరు ఎలా వచ్చిందంటే, సతీదేవి జన్మించాక శివుడిని పెళ్లి చేసుకోవాలి అనే ఉద్దేశంతో తను ఎక్కడ ఉన్నాడు అని కనుక్కుంటూ హిమాలయాల్లో తపస్సు చేస్తున్నాడని తెలిసి ఆ ప్లేస్కి వెళ్ళి శివుడిని సేవిస్తూ ఉంటారనమాట. సో అలా సేవిస్తూ ఉండగా మన్మధుడు శివుడి యొక్క తపస్సు భంగం చేయడానికి ఒక బాణం వదులుతారు. సో అలా శివుడి తపస్సు భంగం అయిన తర్వాత తను శివుడు మన్మధుడిని భస్మం చేసేస్తారు. అప్పుడు అక్కడ నుండి వెళ్ళిపోతారు. సో సతీదేవికి ఆ సమయంలో ఏం చేయాలో తెలియక ఆలోచిస్తూ ఉంటే ఆ టైంలో నారద మహర్షి ఒక సజెషన్ ఇస్తారనమాట. కాశీకి వెళ్ళి అక్కడ ఎవరికైతే ఫుడ్ ఉండదో వాళ్ళందరికీ ఫుడ్ సర్వ్ చేస్తూ ఉండండి. సో శివుడు భిక్షాటన చేస్తూ తపస్సు చేస్తారు కాబట్టి ఏదో ఒక రోజు ఖచ్చితంగా మిమ్మల్ని వచ్చి కలుస్తారు అని చెప్తారు. సో సతీదేవి కాశీకి వెళ్ళి ఫుడ్ లేని వాళ్ళందరికీ ఫుడ్ సర్వ్ చేస్తూ ఉంటారనమాట. సో అలా ఒక రోజు శివుడు తన దగ్గరికి భిక్షాటనకి వస్తారు. సో వచ్చినప్పుడు సతీదేవి భిక్ష వేసి శివుడిని గుర్తుపట్టి తన చెయ్యి ఇలా పట్టుకోగానే తనకి పార్వతీ అంశ గుర్తొచ్చి ఇద్దరు కలిసిపోతారు. అలా సతీదేవి అన్నపూర్ణాదేవిగా కాశీలో వెలుస్తారనమాట. సో అలా సతీదేవికి అన్నపూర్ణాదేవి అనే పేరు వచ్చింది. ఈ రోజు అమ్మవారు ఒక హ్యాండ్లో ఫుడ్ ఉన్న ఒక పాత్ర పట్టుకొని ఉంటారు అండ్ ఇంకొక హ్యాండ్లో స్పూన్ పట్టుకొని ఉంటారనమాట. ఎవరైనా ఫుడ్ గురించి అడిగితే వెంటనే సర్వ్ చేసే విధంగా ఉంటారనమాట. సో ఈ రోజు అమ్మవారిని ఆరెంజ్ కలర్ లేదా కనకంబరం కలర్ క్లాత్స్లో అలంకరిస్తారు. ఈరోజు అమ్మవారికి మినప వడలు లేదా మొక్కజొన్న వడలు ప్రసాదంగా సమర్పిస్తారనమాట. ఈరోజు అమ్మవారిని భక్తి శ్రద్ధలతో కనుక పూజిస్తే ఫుడ్ ఒక్కటే కాకుండా మనం మంచిగా మనసులో ఏదైనా కోరిక కోరుకు.
డే ఆఫ్ నవరాత్రి అమ్మవారు మనకి లలితా త్రిపుర సుందరి దేవిగా దర్శనమిస్తారు. అమ్మవారికి ఈ పేరు ఎలా వచ్చింది అంటే, లాస్ట్ వీడియోలో చెప్పినట్టు మన్మధుడిని శివుడు భస్మం చేశాక గణేశుడు ఆ భస్మంతో ఒక బొమ్మ తయారు చేస్తాడు. సో ఆ బొమ్మ చూడడానికి చాలా అందంగా బొద్దుగా ఉండడంతో బ్రహ్మదేవుడు దానికి ప్రాణం పోస్తాడు. ఆ ప్రాణం పోసిన బొమ్మ భండాసురుడిగా జన్మిస్తాడు. సో అతడు అసురుడిగా ఉండడం వల్ల దేవతల పైన దాడి చేస్తాడు. అప్పుడు దేవతలకి ఏం చేయాలో అర్థం అవ్వక బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్తే ఒక సలహా ఇస్తారనమాట. ఒక శక్తి ఆవిర్భవించే మహాయాగం చేయమని సలహా ఇస్తారు. సో అలా దేవతలందరూ కలిసి ఆ మహాయాగం చేస్తుండగా ఆ అగ్నిలో నుండి ఒక సౌమ్యమైన కోమలమైన రూపం బయటకు వస్తుందన్నమాట. ఆ రూపంలో వచ్చిన అమ్మవారిని లలితాదేవిగా పిలుస్తారు. లలిత అంటే సౌమ్యం, కోమలం అనే అర్థం. ఆవిర్భవించిన అమ్మవారు భండాసురుని సంహరిస్తారు. అమ్మవారికి త్రిపుర అనే పేరు ఎలా వచ్చిందంటే, మూడు శక్తుల కలయిక కాబట్టి ఆ శక్తుల కలయికను బట్టి అమ్మవారికి త్రిపుర అనే పేరు వచ్చింది. ఒకటి వామదేవి, రెండవది జ్యేష్ఠాదేవి, మూడవది రౌద్రదేవి. ఈ మూడు శక్తుల కలయిక వల్లే అమ్మవారికి త్రిపురాదేవి అనే పేరు వచ్చింది. లోకాలలో అందమైన దేవి కాబట్టి సుందరీ దేవి అనే పేరు వచ్చింది. సో టోటల్ గా లలిత త్రిపుర సుందరి దేవి అనే పేరు అమ్మవారికి వచ్చిందన్నమాట. ఈ రోజు అమ్మవారిని వైట్ కలర్ క్లాత్స్ లో అలంకరిస్తారు. ఈ రోజు అమ్మవారికి దద్దోజనం నైవేద్యంగా ప్రసాదిస్తారు. లలితా త్రిపుర సుందరీ దేవికి ఒకవైపు లక్ష్మీదేవి, ఇంకోవైపు సరస్వతీదేవి ఉంటారన్నమాట. ఉండి వారు అమ్మవారిని సేవిస్తూ ఉంటారు. ఈరోజు అమ్మవారు చేతిలో చెరకుతో తయారు చేసిన విల్లు, పువ్వులతో తయారు చేసిన బాణాలు అండ్ శంఖం, చక్రం ధరించి ఉంటారు. ఈ రోజు గనక అమ్మవారిని పూజించినట్లయితే అమ్మవారి లాగే కోమలమైన జీవితం మనకి లభిస్తుంది, ఏ కష్టాలు లేకుండా అనేసి. మనకి ఒక లలితాదేవి అనుగ్రహమే కాకుండా లక్ష్మీదేవి అండ్ సరస్వతీదేవి అనుగ్రహం కూడా ఉంటుంది అనేసి ఈ రోజు అమ్మవారు అవతరించడానికి గల ఉద్దేశం. సిక్స్త్ డే ఆఫ్ నవరాత్రిలో అమ్మవారు మనకి మహాలక్ష్మి రూపంలో కనిపిస్తారు. ఈ రూపంలో రెండు వైపులా రెండు ఏనుగులు ఉంటాయి అండ్ అమ్మవారి చేతిలో రెండు కమలాలు ఉంటాయి. ఈ మహాలక్ష్మి అమ్మవారిని ఈ రోజు కాత్యాయని రూపంలో కూడా కొన్ని ప్లేసెస్ లో పూజ చేస్తారు. కాత్యాయని పేరు ఎలా వచ్చిందంటే, కొత్స అనే మహర్షి పార్వతీదేవి తన కూతురిగా జన్మించాలి అని చెప్పి తపస్సు చేస్తూ ఉంటారు. సో పార్వతీదేవి అనుగ్రహించి తన కూతురిగా జన్మిస్తారు. ఆ అమ్మవారినే మనం కాత్యాయని అమ్మవారిగా పిలుస్తూ ఉంటాము. ఈ రోజు లక్ష్మీ అమ్మవారిని పూజిస్తే మనకి సిరి సంపదలు కలుగుతాయి. అలాగే కాత్యాయని అమ్మవారిని పూజిస్తే మనలో ఉన్న భయాలన్నీ తొలగిపోయి ప్రశాంతమైన జీవితం లభిస్తుంది. ఈ రోజు అమ్మవారిని రెడ్ కలర్ క్లాత్స్ లో అలంకరిస్తారు. ఈ రోజు అమ్మవారికి రవ్వ కేసరి నైవేద్యంగా పెడతారు.
సో 7th day of నవరాత్రిలో అమ్మవారు మనకి సరస్వతీ దేవిగా మరియు కాలరాత్రి దేవిగా దర్శనమిస్తారు. సరస్వతీ దేవి ఈ రోజు నెమలి వాహనంగా చేసుకొని దానిపైన కూర్చుంటారు అండ్ చేతిలో అక్షరమాల వీణ ధరించి ఉంటారు. కాలరాత్రి దేవి దుష్ట సంహారం చేయడం కోసం అవతరించారు. సో చాలా భయంకరమైన రూపం కలిగి ఉంటారు కాబట్టి అమ్మవారికి కాలరాత్రి దేవి అనే పేరు వచ్చింది. ఈ రోజు అమ్మవారు గాడిదని వాహనంగా చేసుకొని కూర్చుంటారు. కాలరాత్రి అమ్మవారు చేతిలో అనేక రకాల ఆయుధాలను కలిగి ఉంటారు. ఈ రోజు సరస్వతీ దేవిని పూజిస్తే విద్యాబుద్ధులు జ్ఞానం కలుగుతాయనేసి అర్థం. ఈ రోజు కాలరాత్రి అమ్మవారిని పూజిస్తే కనుక దుష్ట లైఫ్ లో దుష్టుల వల్లే వచ్చే కష్టాలన్నీ తొలగిపోతాయనేసి ఈ రోజు అమ్మవారి యొక్క అవతరణ ఉద్దేశం. సో ఈ రోజు అమ్మవారిని బ్లూ కలర్ క్లాత్ లో అలంకరిస్తారు. అండ్ ఈ రోజు అమ్మవారికి అల్లం గారెలు నైవేద్యంగా పెడతారు. సో 8th day of నవరాత్రిలో అమ్మవారు మనకి దుర్గామాత రూపంలో అండ్ గౌరీదేవి రూపంలో కనిపిస్తారనమాట. దుర్గామాతకి ఆ పేరు ఎలా వచ్చిందంటే దుర్గమాసురుడు అనే రాక్షసుని సంహరించడానికి వెలిసిన అమ్మవారు కాబట్టి దుర్గాదేవి అనే పేరు వచ్చింది. ఈ రోజు ఈ అమ్మవారిని నిండు పింక్ కలర్ క్లాత్స్ లో అలంకరిస్తారు. అండ్ ఈ రోజు అమ్మవారు సింహాన్ని వాహనంగా చేసుకొని కూర్చుంటారు. చేతిలో 8 చేతులలో 8 రకాల ఆయుధాలను కలిగి ఉంటారు. గౌరీదేవికి ఈ పేరు ఎలా వచ్చిందంటే పార్వతీ పరమేశ్వరుల కలయిక వల్ల వెలిసిన అమ్మవారు కాబట్టి గౌరీదేవికి మహాగౌరీదేవి అనే పేరు వచ్చింది. సో ఈ రోజు అమ్మవారు వైట్ కలర్ ఎద్దుని వాహనంగా చేసుకొని కూర్చుంటారు. ఈ రోజు గౌరీ అమ్మవారిని వైట్ కలర్ క్లాత్స్ లో అలంకరిస్తారు. అమ్మవారికి పెట్టవలసిన ప్రసాదం కదంబం. సో ఈ రోజు దుర్గాదేవిని కనుక పూజించినట్టయితే యాక్చువల్లీ దుర్గాదేవి భయాలను తొలగించడానికి వెలిసిన అమ్మవారు కాబట్టి మన లైఫ్లో ఉన్న భయాలన్నీ తొలగిపోయి ఏ వర్క్ చేసినా అందులో సక్సెస్ ఉంటుంది అని చెప్పి ఈరోజు అమ్మవారిని పూజించడానికి గల ఉద్దేశం. అండ్ ఈరోజు గౌరీదేవిని పూజించడం వల్ల ఏవైనా మ్యారిటల్ ఇష్యూస్ ఉంటే కనుక అవి క్లియర్ అయిపోతాయని ఈరోజు గౌరీ అమ్మవారిని పూజిస్తారు. సో 9th day of నవరాత్రిలో అమ్మవారు మనకి మహిషాసుర మర్దినిగా అలాగే సిద్ధిదాత్రిగా కూడా దర్శనమిస్తారు. సో మహిషాసుర మర్దినికి ఈ పేరు ఎలా వచ్చిందంటే పూర్వం ఒకరోజు అమ్మవారు సురాపానం చేతిలో పట్టుకొని సింహం పైన కూర్చొని ఉంటారు. సో ఆ టైంలో మహిషాసురుడు అనే రాక్షసుడు అమ్మవారిని చూస్తారు. తను అమ్మవారిని పెళ్లి చేసుకోవాలనేసి అనుకుంటాడు. సో డైరెక్ట్ గా అడగకుండా తన దగ్గర ఉన్న రాక్షసులని అమ్మవారి దగ్గరికి పంపించి అడుగుతాడు. సో అమ్మవారు అప్పుడు వాళ్ళందరినీ సంహరిస్తారు. అప్పుడు మహిషాసురుడే అమ్మవారి దగ్గరికి వెళ్తాడు. అప్పుడు అమ్మవారికి మహిషాసురుడిని చూడగానే చాలా కోపం వస్తుంది. అమ్మవారు లేచి నిల్చుంటారు. సో అప్పుడు 18 చేతుల్లో 18 ఆయుధాలు కలిగి ఉంటారు. అది చూసి మహిషాసురుడు భయానికి లోనై పరిగెత్తుతాడు. సో అమ్మవారు కూడా తన వెంబడి పరిగెత్తుతూ మహిషాసురుడిని సంహరిస్తారు. అలా అమ్మవారికి మహిషాసుర మర్దిని అనే పేరు వచ్చింది. అమ్మవారికి సిద్ధిదాత్రి అనే పేరు ఎలా వచ్చిందంటే అమ్మవారు పరమేశ్వరుడి కోరికలను సిద్ధించే విధంగా చేస్తారు. సో అమ్మవారికి సిద్ధిదాత్రి అనే పేరు అలా వచ్చింది. ఈ రోజు అమ్మవారిని వైలెట్ కలర్ క్లాత్స్ లో అలంకరిస్తారు. ఈ రోజు అమ్మవారికి పెట్టే నైవేద్యం చక్కెర పొంగలి.
ఈరోజు అమ్మవారిని కనుక పూజించినట్టయితే మన కోరికలు ఏవి ఉన్నా కానీ అవి సిద్ధిస్తాయని చెప్పేసి ఈరోజు అమ్మవారి అవతరణ యొక్క ఉద్దేశం.